Hi friends, welcome back to our channel. ఈరోజు మనము శుక్రవారం రోజు కలిసి వచ్చిన అమావాస్య గురించి తెలుసుకుందామండి. ఈ అమావాస్య ఆషాఢ మాసంలోని శుక్రవారం రోజు వచ్చినందున కొంచెం ప్రత్యేకంగా చెప్పుకుంటారండి. చాలామందికి లక్ష్మీదేవి అనుగ్రహం లేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారు ఒకసారి ఇలా ట్రై చేయండి. అమావాస్య రోజు శుక్రవారం పూట కాబట్టి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక మట్టి ప్రమిదను తీసుకోవాలండి. మట్టి ప్రమిదకు పసుపు పూయాలి. అలాగే కుంకుమ పసుపు బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. అలాగే ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి కల్లుప్పును అందులో వేయాలి. తర్వాత పూలతో అలంకరించుకోవాలి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి దేవుడి గదిలో ఉప్పు దీపం పక్కన ఉంచాలి. లక్ష్మీదేవికి నైవేద్యం పుట్నాలు బెల్లంను పెట్టాలి. అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత దీపం వెలిగించి లక్ష్మీదేవి స్తోత్రం చదువుకోవాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని ఒక చిన్న నమ్మకం అండి. మీరు కనుక మన ఛానల్ మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.